బద్రీనాథ్ ఆది దేవాలయం. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే బద్రీనాథ్ ఆలయం. పదివేలకు పైగా అడుగుల ఎత్తులో అందమైన అలకా నది ఒడ్డున ఉన్న ఆలయం. శ్రీ మహావిష్ణువు భూమిపై మొట్టమొదటిగా పాదం మోపిన ప్రదేశం. యుగ యుగాలుగా పూజలు అందుకునే బద్రీనాథ్ ఆలయాన్ని మీకు చూపిస్తారండి. Hello everyone, welcome back to my channel. Hindu తన జీవితంలో ఒక్కసారైనా చేయాలనుకునే యాత్రలో చార్ధామ్ యాత్ర ఒకటి అనమాట. సో ఆ చార్ధామ్ యాత్రలో మనమైతే ఇప్పుడు బద్రీనాథ్ ఆలయంలో అయితే ఉన్నాం అనమాట. ఈ ఆలయం భారతదేశంలో ఉత్తరాఖండ్ అనే రాష్ట్రంలో అయితే ఉంటుంది. బద్రీనాథ్ ఆలయం మన భారతదేశంలో ఉత్తరాఖండ్ అనే రాష్ట్రంలో సముద్ర మట్టానికి పదివేల రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఎత్తులో అలకా నది ఒడ్డున అందమైన పర్వతాల మధ్య ఆలయం అయితే ఉంటుంది. ఇప్పుడు మనమైతే బద్రీనాథ్ ఆలయానికి ప్రయాణిస్తున్నాం అనమాట. సో మనం ప్రయాణించే వే అంతా కూడా మొత్తం ఘాట్ రోడ్ అనమాట. సింగిల్ వేనే ఉంటుంది. ఎప్పుడు కొండ చర్యలు ఇరిగి పడతాయో తెలియదు అనమాట. సో ఎంత అందంగా ఉంటుందో అంతే భయంకరంగా కూడా ఉంటుంది అనమాట ఈ యాత్ర. సో చూస్తున్నారు కదా మీరే, చూడండి ఎంత అందంగా ఉంటుందో, కొండల మధ్యన ఎలా ఉందో, కానీ అంతే ప్రమాదకరం అనమాట. ఎప్పుడు విరిగి పడతాయో తెలియదు. సో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో మేము వెళ్ళినప్పుడు చార్ధామ్ యాత్రను ఆపేశారని చెప్పాను కదా, ఎందుకు అంటే ఇదిగోండి ఇక్కడ బద్రీనాథ్లో అయితే పెద్ద ల్యాండ్ స్కేల్ అయితే జరిగిందండి. అందు అందువల్ల అయితే మన చార్ధామ్ యాత్రను ఆపేశారు. రోడ్డు కూడా సరిగ్గా లేదు. బట్ టూ డేస్ నుంచి అయితే రోడ్ బాగానే ఉంది, వెహికల్స్ వెళ్తున్నాయి. ఆ టూ డేస్ నుంచి వర్షం రావడం వల్ల బస్ అయితే అక్కడ కొంచెం ఆ శా మట్టిలో కొంచెం స్లిప్ అయ్యి అక్కడే ఆగిపోయింది అనమాట. సో చూడండి దానివల్ల ఎంత క్యూ ఫామ్ అయిపోయిందో బ్యాక్ సైడ్. సో మా బస్ కూడా అక్కడే ఉంది. మేము కూడా ఇంకా ఎలాగో అలాగా చూద్దామని చెప్పేసి బాగా ఇంట్రెస్ట్ కదా ఇలాంటివంటే, సో అందుకోసం మేము కూడా వచ్చామన్నమాట. సో చాలామంది చాలా ట్రై చేశారు, బట్ మనం ఏం చేయలేం కదా. సో అట్లీస్ట్ అయితే ఆ బస్ని బ్యాక్కి తీసుకొచ్చేసి ఇంకా చిన్న చిన్న వెహికల్స్ అయితే పంపించారనమాట. సో మా బస్ కొంచెం పెద్దది కదా, సో మమ్మల్ని ఆగేయమని చెప్పారు. అంటే వద్దు వెళ్ళొద్దు, మీకే సేఫ్ ఉండదని చెప్పి. బట్ మా డ్రైవర్ అంకుల్ మాత్రం no we have to go అని చెప్పి ముందుకైతే ఫార్వర్డ్ అయిపోయారు. బట్ ఎట్లా ఒకట్లా అయితే వెళ్ళిపోయామన్నమాట. సో చూడండి, చాలా వెహికల్స్ అయితే టూ త్రీ డేస్ నుంచి అక్కడే ఉన్నాయన్నమాట, పెద్ద పెద్ద వెహికల్స్. ఎందుకంటే అంత పెద్దవి పో పోతే బరువు ఎక్కువైపోతాయని చెప్పేసి పంపించట్లేదు, ఓన్లీ చిన్న చిన్నవి అయితే పంపిస్తున్నారు అనమాట. సో మేమైతే ఎట్లా ఒకట్లా సేఫ్గా రీచ్ అయిపోయామన్నమాట.
ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా చేయాలనుకునే యాత్రలో చార్ధామ్ యాత్ర ఒకటి అనమాట. సో ఆ చార్ధామ్ యాత్రలో మనమైతే ఇప్పుడు బద్రీనాథ్ ఆలయంలో అయితే ఉన్నాం అనమాట. ఈ ఆలయం సముద్ర మట్టానికి పదివేల రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల ఎత్తులో అలకనంద నది ఒడ్డున అందమైన పర్వతాల మధ్య అయితే ఉంటుందన్నమాట.
సో మనం టెంపుల్కి వెళ్ళాలి అంటే ఈ అలకనంద నదిని అయితే దాటుకొని అయితే వెళ్ళాలన్నమాట. సో మనం వెళ్ళే దారిలో మనకి లెఫ్ట్ సైడ్ అయితే షాపింగ్స్ అయితే చాలా కనిపిస్తాయి. సో ఇది వచ్చేసరికి అలకా నది నది అనమాట. సో అలకా నది నది బాగానే ప్రవహిస్తుంది, ఫ్లోర్ కూడా చాలా ఫాస్ట్గానే వస్తుంది అనమాట. సో మనం ఈ బ్రిడ్జ్ దాటుకుని అయితే టెంపుల్ని అయితే వెళ్ళాలన్నమాట. సో మనం ఈ బ్రిడ్జ్ని అయితే దాటేద్దాం.
ఈ ఆలయం సిక్స్ ఆరు నెలలు మాత్రమే ఓపెన్ చేసి ఉంటారు. సో ఏప్రిల్ టు నవంబర్ అయితే టెంపుల్ అయితే ఓపెన్ చేసి ఉంటారు అనమాట. మిగతా సిక్స్ మంత్స్ కూడా మంచుతో కప్పబడి అయితే ఉంటుంది.
సో అప్పటికే టైం అయిపోతుంది అనమాట. సో అందుకోసం మేమైతే ఫస్ట్ దర్శనంకి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి ప్రసాదం తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. అప్పుడే వాళ్ళు నైవేద్యం పెడుతున్నారనమాట. సో అందుకని డోర్స్ అయితే క్లోజ్ చేసేసారు. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందనమాట టైం కూడా మాకు. ఫైనల్లీ డోర్స్ అయితే ఓపెన్ చేశారనమాట. సో అప్పటికి ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ ఒక వన్ వన్ ఓ క్లాక్ కల్లా టెంపుల్ క్లోజ్ చేసేస్తారంట, ఇంకా ఈవినింగ్ ఓపెన్ చేస్తారంట. సో అందుకోసం మేము కూడా గబగబా వెళ్ళిపోయామన్నమాట. సో ఎక్కువసేపు కూడా ఉంచలేదు అక్కడ, ఫుల్ క్రౌడ్ ఉన్నింది. ఫైనల్గా దర్శనం అయితే బాగా సూపర్గా అయింది. బట్ కొంచెం క్రౌడ్ ఉండబట్టి కొంచెం హడావిడిగా అయిపోయింది అనమాట. సో బాగానే జరిగింది దర్శనం కూడా.
బద్రీనాథ్ ఈ ఆలయం విషయానికి వస్తే శ్రీ మహావిష్ణువు పాదం మోపిన ప్రదేశం అన్నమాట. ఈ ఆలయం ఎనిమిదవ శతాబ్దంలో శంకరాచార్యులు అయితే నిర్మించారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తుండగా లక్ష్మీదేవి గారు తనకి చలిని ఎండకి కాపాడడం కోసం రేగి చెట్టుగా మారి తనకి నీడనైతే ఇచ్చారనమాట. ఆ రేగి చెట్టుని శాస్త్రీయంలో బద్రి అంటారు. అందుకే ఈ గుడికి బద్రి విశాల్ అండ్ బద్రి నారాయణ అనే పేరు వచ్చింది. బడా చార్ధాంలో ఈ బద్రీనాథ్ అనేది ఫస్ట్ ఉంటుంది అనమాట. చోటా చార్ధాంలో నాలుగో స్థానంలో అయితే ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా శ్రీ మహావిష్ణువుకి వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వన్ నాట్ ఎయిట్లో ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన టెంపుల్ అయితే ఈ బద్రీనాథ్ అనమాట.
జై బోలో బద్రీనాథ్ కి
జై బోలో బద్రీనాథ్.
జై.
సో ఇక్కడ మనం షాపింగ్ ఏదైనా ఉంటే చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇదే కదా చార్ధామ్లో లాస్ట్, ఇంకా మనం ఎక్కడికి వీటిని తీసుకెళ్ళిన అవసరం లేదు కాబట్టి ఇక్కడ మంచిగా కూడా దొరుకుతాయి అనమాట.
పోనేటప్పుడు కాకుండా ఉట్టిగా ప్రేమ తీసుకుంటాం.
సో మేమైతే రెండు ఫ్రేమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో చార్ధామ్ ఫోర్ టెంపుల్స్ ఉండేవి తీసుకున్నాము. ఒక మాకైతే సెవెన్ హండ్రెడ్ అలా ఛార్జ్ పడింది. ఇక్కడ దేవుడికి సంబంధించిన వస్తువులు కూడా చాలా బాగుంటాయి అన్నమాట, ఫేమస్ కూడా ఇక్కడ. సో అలాగ కొన్ని కొన్ని చాలా వరకు తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా మన చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా మన దగ్గర, సో వాళ్ళకి చైన్స్ కానీ మన దగ్గర ఉండే బ్యాంగిల్స్ అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఇదే కదా లాస్ట్, ఇంకా మనం ఎక్కడికి వెళ్ళాం కదా అని చెప్పేసి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.